ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ వేడుక అట్టహాసంగా జరిగింది. ఈ వేదికపై మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి హాస్యనటుడు బ్రహ్మానందం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా ఆశ్చర్యకరంగా మారాయి. పవన్ కళ్యాణ్తో తనకున్న సుదీర్ఘ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ బ్రహ్మానందం మాట్లాడుతూ,
పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
మానవత్వం పరిమళించిన మనిషి, మానవత్వం పరిమళించిన మంచి మనిషి పవన్. ఆయన్ను ఎన్నో ఏళ్లుగా చూస్తున్నా. ఆయన చాలా గొప్పవాడు. సమాజానికి ఉపయోగపడేలా ఏదో ఒకటి చేయాలని ఇప్పటికీ తపన పడుతూనే ఉంటాడు. తనను తాను చెక్కుకున్న శిల్పి. ఎన్ని సమస్యలు ఎదురైనా ఆయన వేసుకున్న బాటలో ఆయన నడిచాడే తప్ప ఎవరి దారిలోనూ వెళ్లలేదు.
ఆయన మానవత్వం పరిమళించిన మంచి మనిషి. ఎంత గొప్పవాడంటే చాలా గొప్పవాడు అని చెప్పడానికి మాత్రమే మనకు చేతనవుతుంది.
ఆయన తనను తాను చెక్కుకున్న శిల్పి. ఆయన కావాలని నటుడు కాలేదు. విధి ఆయన్ను నడిపించింది. పడి లేచిన కెరటం, లేచిన కెరటం గొప్పది కాదు, పడి లేచిన కెరటం గొప్పది.
తన బాటలో వస్తున్నటువంటి ముళ్ళు, అవాంతరాలు, కష్టాలు, సుఖాలు తనంతట తాను ఎదురు తిరిగి రొమ్ము విరిచి నడుచుకుంటూ వెళ్ళాడు తప్ప ఎవరు వేసుకున్న బాటలో వెళ్ళలేదు.
ఎంతమంది ఎన్ని అనుకున్నా, సముద్రం వచ్చి మీద పడినా జంకకుండా ఉండగలిగే ఏకైక వ్యక్తి మా పవన్ కళ్యాణ్. హాస్యం పండిస్తూ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ డ్రెస్సింగ్ స్టైల్ను ప్రస్తావిస్తూ, మీ ఒడిలో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడవాలని ఉంది అని బ్రహ్మానందం అనడంతో పవన్ కళ్యాణ్ పడిపడి నవ్వారు. వారి మధ్య ఉన్న స్నేహబంధం ఈ మాటలతో మరోసారి రుజువైంది.
చిరంజీవి గారు సురేఖ గారి ప్రోత్సాహంతో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాలో యాక్ట్ చేశాడు. పోనీ యాక్ట్ చేశాడు, అలా అయిపోయింది. అయిపోయిన తర్వాత అంతటితో ఆగాడా? మళ్ళీ ఎందుకు తిరిగాడో ఈ పొలిటికల్ లైన్లో తిరిగాడు. ఇది ఆయన చేసుకుంది కాదు, ఇది ఒక డెస్టినీ ఆయన నడిపిస్తుంది.
సముద్రం అంతా ఒకసారి ఎదురొచ్చి గుండెల మీద కొట్టినా సరే స్ట్రైట్గా నిలబడి చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి మా పవన్ కళ్యాణ్. ఆ రాయి అలా నిలబడి ఉంటుందంతే, సముద్రం వచ్చి గుద్దుకొని వెనక్కి వెళ్ళిపోవాలి తప్ప అది కదలదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎదురు లేకుండా తనంతట తాను తను వేసుకున్నటువంటి బాటలో నడుస్తూ వెళ్ళాడు తప్ప ఎవరి బాటలో నడిచి వెళ్ళలేదు పవన్ కళ్యాణ్. Mind it.